ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము యెషయా గ్రంథము నలభయో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నశించిపోవుదురు. యెషయా ప్రవక్త ఈ మాట మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. ఆమోజు కుమారుడైన యెషయా ఆయన యూదా రాజుల్లో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా రాజుల పాలనలో ఒక ప్రవక్తగా ఉండే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుడు అన్ని దేశాలకు కూడా ఒక నిబంధన కుటుంబాన్ని సృష్టిస్తాడు అని, వారు పునరుద్ధరించబడిన సృష్టి కోసం పరలోకంలో ఉన్నట్లుగానే భూమిపైన దేవుని రాజ్య రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని ఇది యెషయా ప్రవక్త యొక్క ఒక శక్తివంతమైన ఆశగా మనం చెప్పవచ్చు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అదేవిధంగా యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో కూడా, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు, ఇదే యెహోవాకు అని యిర్మీయాతో కూడా దేవుడు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే పరలోక రాజ్యము ఈ భూమి మీద మరలా సృష్టించబడాలి అని దాని కొరకు ఎదురు చూస్తుంటున్న వారిగా మనము చూస్తూ ఉంటున్నాం. ఇజ్రాయెల్ ప్రజలని వారిని దేవుని యొద్దకు చేర్చాలని యిర్మీయా, యెషయా ప్రవక్తలు ఎంతగానో ప్రయాసపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా దేవుని కొరకు కనిపెట్టుకుని జీవించాలని ఇజ్రాయెల్ ప్రజలు తప్పిపోతున్నప్పుడు, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నప్పుడు, దేవుని మాటకు అవిధేయులుగా మారినప్పుడు భక్తులు, ప్రవక్తలు ఎంతగానో దేవునికి ప్రార్థించి ఇజ్రాయెల్ ప్రజలను బట్టి మొర్రపెట్టిన వారిగా మనం చూస్తూ ఉంటున్నాం.
అందుకే యిర్మీయాని ఏడ్చే ప్రవక్తగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇజ్రాయెల్ ప్రజలను వారిని ఒక చక్కని మార్గంలో నడిపించాలని, యెహోవా కొరకు వారు ఎదురు చూసేవారుగా ఉండాలని ఎంతగానో వారు ప్రయాసపడిన ప్రవక్తలుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారము యెహోవాను నమ్ముకొని నేను ఎదురు చూచుచున్నాను అని ఇక్కడ యెషయా మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే యెషయా ఆధ్యాత్మికంగా ఎదురు చూస్తూ ప్రభు కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నట్లుగా, ప్రభు కొరకు ఒక ఆశ కలిగి బ్రతుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఆధ్యాత్మికంగా ప్రభు కొరకు ఎదురు చూసేవారు ఎలాగ ఉంటారో కొన్ని విషయాలు మనం చూద్దాం. వారు నూతన బలాన్ని వారు పొందుకుంటారు. అదేవిధంగా పక్షిరాజు వలె వారు రెక్కలు చాపి పైకి ఎగురుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా అలయక వారు పరిగెత్తుతారని, సొమ్మసిల్లక నడిచిపోతారని, మన ప్రార్థన వారు అంగీకరిస్తారని, పెండ్లి విందులో పాల్గొనే అవకాశం మనం పొందుకుంటాము అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలాన్ని పొందుకుంటారు, దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అని యెషయా ఇక్కడ తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే అనేక మంది ఇలాగ ఉండరు, కానీ వారు ఎదురు చూచుట ప్రయోజనం లేదు. కొంతమంది వారు ఎలాంటి వారంటే వారు ఎదురు చూసినా కూడా ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించలేరు. వారు ఎవరు అంటే వంకర త్రోవలో నడిచేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనకు వంకర త్రోవ ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా నడవడికలో న్యాయం లేని వారు కూడా దేవుని కొరకు ఎదురు చూసినా అది వ్యర్థమే అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రభు పని మాని లోక సంపాదన కొరకు ఎదురు చూసేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇక్కడ యెషయా, యిర్మీయా ప్రవక్తలైతే వారు దేవుని కొరకు ఎదురు చూస్తూ నూతన బలాన్ని వారు పొందుకుంటూ వారు అలయక సమస్యలకుండా దేవుని రాకడ కొరకు, దేవుని రాజ్యము కొరకు, ఈ భూమి మీద స్థాపించబడే రాజ్యము కొరకు వారు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనము కూడా యిర్మీయా, యెషయా ప్రవక్తల వలె ప్రభు రాకడనుకు ఎదురు చూసే బిడ్డలుగా మనందరము కూడా ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
అలాగా ప్రభువులో ప్రభువు మార్గంలో జీవించాలనే ఆశా తపన యిర్మీయా యెషయా ప్రవక్తల వలె మనము కూడా కలిగి వంకర మార్గంలో నడిచేవారంగా మనకు ఉండకుండా, మన నడవడికలో న్యాయం లేకుండా ప్రభు పని మాని లోక సంపాదన కొరకు మనము ఎదురు చూసేవారముగా మనము ఉండకుండా, మనము ప్రభు కొరకు ప్రభు మార్గంలో నడవాలని ఆయన్ని ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన్ని మనం ఎదుర్కొనగలిగే ఆశా తపన మనందరము కూడా కలిగి ఉందుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.